ఆ.
సన్న జాజిలా చుట్టేసిందిరో మల్లె తీగలా చుట్టేసిందిరో తేనె తీగలా చుట్టేసిందిరో సుందరి, ఈ సుందరి అందం కాటు కట్టేసిందిరో మొత్తం నన్నే పెట్టేసిందిరో ఒక్కసారి సుందరి, ఈ సుందరి.
సో అందరికీ నమస్తే అండి. నిన్న లక్కీ డ్రా తీయడం జరిగింది. ఫస్ట్ విన్నర్ వచ్చేసి మనకు బి శాలిని అనే ఆమెకు ఎలక్ట్రిక్ కుక్కర్ వచ్చింది కదా. సో సెకండ్ విన్నర్ మనకు గాయత్రి గారు అని చెప్పి అన్నాం కదా. సో ఆవిడే ఈవిడ. సో నిన్న రాలేదు, ఎందుకంటే నిన్న మనం సిక్స్ ఓ క్లాక్ తీసినాం కాబట్టి నైట్ అయింది కాబట్టి రాలేదు. ఇవాళ మార్నింగ్ వచ్చారు. ఆ, ఎం గాయత్రి గారికి సెకండ్ ప్రైజ్ అయితే రావడం జరిగింది. ఓకే, కుక్కర్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకు. అమ్మా, ఎట్లా అనిపించింది మీరు ఆ, ఈ కుక్కర్ గెలుచుకున్నందుకు?
సంతోషం
గట్టిగా మాట్లాడు.
సంతోషంగా ఉంది.
మేము ఆర్జీవి కాలనీకి వచ్చినప్పుడు ఆ, మీరు కట్టమంటే మీరు నమ్మిరా? అసలు నమ్మలే కదా.
నమ్మలే.
సో యాక్చువల్గా బ్రదర్ జూనియర్ చిరంజీవి అంటారు వీళ్ళు ఉండే దగ్గర. వీళ్ళు బండ్ల కూడా ఆర్జీ కాలనీలు ఉంటారు. మేము ఆ రోజు అక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. క్యాంప్ పెట్టినప్పుడు భయ్య వచ్చిండు, వచ్చి ఒక మంచి స్టెప్ వేసిండు, డాన్స్ చేసిండు. నేను కూడా కడతా భయ్య, మామని తీసుకొస్తా అని చెప్పి పోయిండు. వచ్చిన తర్వాత ఏమన్నా అడిగితే అన్నదంట, ఏ అవన్నీ ఏం రావు, అన్ని డూప్లికేట్, వాళ్ళు ఇయ్యరు, ఏం లేదు అన్నారంట. కానీ మనోడు నమ్మకంతో లేదు కంపల్సరీ వస్తుంది, గ్యారంటీ చెప్తున్నా బండి వస్తుంది చూడు నాకు అని చెప్పి గ్యారంటీగా ఆ రోజు ఎంత కాన్ఫిడెంట్గా తీసుకున్నా అంతే కాన్ఫిడెంట్గా ఫస్ట్ ప్రైజ్ అయితే రాలేకపోయింది, కానీ సెకండ్ ప్రైజ్ అయితే రావడం జరిగింది. చాలా సంతోషం. ఆ, చిరంజీవి గారు, అసలు నువ్వు ఫస్ట్ తీసుకుంటే అంటే వద్దన్నది కదా మీ ఆయన,
అయితే ఫస్ట్ ఏంటంటే మెయిన్ పాయింట్ వచ్చేసి చాలా మంది కింద ఉన్నారు అనమాట. కింద ఉంటే ఇది ఇది ఏమైతుందని చెప్పి నేను బస్సులో వస్తున్నా.
ఆ,
బస్సులో వస్తున్నప్పుడు ఏం చేసినా, అరే ఏంది ఇంత జనాలు ఉన్నది మార్కెట్లో అని చెప్పి నేను దిగిన. దిగే వరకు ఇది ఇక్కడ మన డ్రా అది అనేది ఒకటి, మన స్కూటీలు వంద రూపాయలు వేస్తే మీకు ఎవరికైనా డ్రా వస్తుందని చెప్పి స్కూటీలు వస్తుందని చెప్పి చెప్పారు. చెప్తే స- సరే తీ అని చెప్పి అప్పటికప్పుడు మా ఆవిడని ఫోన్ చేస్తే ఏ ఇవన్నీ వేస్ట్ రావు చేయవు అన్నీ వాళ్ళే ఇట్లా అని వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు అని చెప్పి ఆ ఈ- అని అనుకుంది మా భార్య.
వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు.
అట్లా కాదు గాయత్రి, నేనున్నా కదా, కావాల్సిన వ్యక్తి వచ్చినప్పుడు ఆనందపడాలని ఆశ్చర్యపడదు. రాననుకున్నావా, రా లేననుకున్నావా? ఈ రోజు పిఠాపురంలో మా తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యూనివర్సిటీ గెలిచాడు కాబట్టి మనం కూడా గెలవాలి కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది పురోగతి కోరుకుంటూ మీ రైస్ కుక్కర్గా ఈ అన్నకి చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Boss is back.
so ఇవాళ అయితే వాళ్ళ ఆవిడకు వచ్చిన సందర్భంగా ఒక స్టెప్ అయితే చిరంజీవి స్టెప్ వేస్తాడు ఇప్పుడు. అన్న, మీ ఆవిడకి ఈ కుక్కర్ వచ్చిన సందర్భంగా మీకు చిర మీకు చాలా ఇష్టమైన వ్యక్తి చిరంజీవి కదా, ఒక చిన్న స్టెప్ అన్న మా షోరూంలో.
అవును, ఓకే అన్న,
రైట్, ఏం పాట పెట్టాలి నీకు?
ఇదే ఫస్ట్ నుంచి ఇదే సాంగ్ సౌండ్ వచ్చాక దీన్ని ఇచ్చే ఇచ్చాడు అట్లా సౌండ్ ఎక్కువ వస్తాయి అన్న.
పర్లేదు.
ఆయి
సన్న జాజిరా కుట్టేసిందిరో మల్లె తీగ చుట్టేసిందిరో తేనె తీగ చుట్టేసిందిరో సుందరి ఈ సుందరి అందం చెమటలు కట్టేసిందిరో మొత్తం నన్నే పెట్టేసిందిరో ఒక్కసారిలో సుందరి ఈ సుందరి.
Thank you thank you thank you అన్న, చాలా సంతోషం.
ఇది అట్లా పెట్టేసాను.
నువ్వు ఆ రోజు ఎంత కాన్ఫిడెంట్గా ఓకే వచ్చి నువ్వు లక్కీ డ్రాలో మీ ఆవిడ వద్దంటే కూడా తీసుకొని చేసావు, అదే అంతే సంతోషంగా మీకు వచ్చినందుకు చాలా హ్యాపీ. వేరే వాళ్ళకు వస్తే ఫ్రెండ్స్ ఇంత సంతోషం వాడు ఉంటున్నా లేదో తెలియదు, కానీ ఆయన కాన్ఫిడెన్స్ని వాళ్ళ ఆవిడ కూడా నమ్మలే, కానీ ఆయన కాన్ఫిడెన్స్గా వాళ్ళ ఆవిడతో కొట్లాడి రాపించిండు. అందుకు దేవుడు వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ రాకపోయినా పర్లేదు సెకండ్ ప్రైజ్ అయితే రావడం జరిగింది. ఇట్లా నమ్మకంగా మీ మనస్ఫూర్తిగా కట్టండి, ఎక్కడో అక్కడ మీరు కూడా గెలుచుకోవడం జరుగుతుంది. అట్లా అని చెప్పి వేలు వేలు కట్టి మోసపోకండి. జస్ట్ మీ స్థాయికి తగ్గట్టు ఎంతో అంత కట్టి మీ అదృష్టాన్ని పరిష్కరించుకోవడంలో తప్పేం లేదు. మనం ఒక రోజు చిన్న లేకపోతే టిఫిన్ చేస్తే పోతాయి, లేకపోతే ఏదైనా కూరగాయలు తెచ్చుకుంటే పోతాయి ఆ సంత అయిన రోజు. కానీ ఇది లైఫ్ లాంగ్ గుర్తుండే గిఫ్ట్. ఇదే ఏరియాకి సంబంధించిన వాళ్ళకు కూడా ఒక ఎలక్ట్రిక్ స్కూటీ అయితే రావడం జరిగింది. వాళ్ళైతే ఇంకా రాలేదు, వాళ్ళ సంతోషం ఎట్లుంటో తెలియదు. జస్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చినందుకు వాళ్ళ ఆవిడకు ఆయన మన చిరంజీవి గారు సాంగ్ చేసి మరి చేసిండు. సో ఫ్రెండ్స్, అన్న నువ్వు నాకు ఇంతకుముందే మనకు తెలుసా, మేము వచ్చి క్యాంపు పెడితేనే మీరు తీసుకున్నారు.
తెలియదు. తీసుకుర్రు అంతే.
ఓకే, మా చుట్టాలు కాదు, మా రిలేషన్ కాదు, మా నంబర్లు లేవు, ఏం లేవు. కేవలం మా షోరూమ్ పర్పస్ కోసం మేము క్యాంప్ అక్కడ పెట్టాము.
క్యాంప్
ఓకే, మీకు ఆ రోజు కూడా చెప్పినాం, బండ్లు సేల్స్ కోసం పెట్టినామన్నా.
వావ్,
ఓకే, మీకేం లాభం అన్నారు. ఏం లేదు, మా బండ్లు సేల్ అయితే చాలు, మాకు మా షోరూమ్ ప్రమోషన్ అయితే చాలని చెప్పి అన్నాం.
చాలా
అదే మాటగా మేము ఈ లక్కీ డ్రా తీయడం జరిగింది. యాక్చువల్గా అయితే ఓన్లీ ఎలక్ట్రిక్ స్కూటీ ఒకటే అనుకున్నా నేను. తర్వాత ఇలాంటి వాళ్ళు చాలామంది అడిగారు, అన్న నువ్వు ఓన్లీ ఎలక్ట్రిక్ స్కూటీ అంతమంది కడితే ఒకరికే ఇస్తావు, మిగతా వాళ్ళందరూ నారాజ్ అవుతారు, కనీసం ఒక రెండు మూడు ప్రైజులు అన్నా పెట్టంటే మళ్ళీ ఒక బ్లూటూత్ స్పీకర్ మగవాళ్ళ కోసం, ఆడవాళ్ళ కోసం అయితే ఒక కుక్కర్ అయితే పెట్టడం జరిగింది. సో వీళ్ళకి ఎప్పుడు ఇలాంటి గిఫ్ట్లు మరిన్ని రావాలని, మరింత లక్కీ డ్రాలో పార్టిసిపేట్ వాళ్ళు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ అమ్మా తీసుకోండి దానా.
జీవితాంతం గుర్తుంటుంది కాబట్టి.
సో ఇది ఇవాళ మన సెకండ్ విన్నర్కి అయితే గాయత్రి గారికి అయితే కుక్కర్ ఇవ్వడం జరిగింది. సో అమ్మ నీ మాటలు చెప్పు, ఎట్లా అనిపించింది? గట్టిగా.
చాలా బాగా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? మంచిగా ఫస్ట్ సారి రైస్ కుక్కరు బిర్యానీ వండి పెట్టు మా అన్నకు, సరేనా? రైట్ ఫ్రెండ్స్, ఇది సెకండ్ కుక్కర్ మనం ఇవ్వడం జరిగింది. మళ్ళీ మనకు రాత్రి అయితే సెకండ్ సెకండ్ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు. ఇది థర్డ్, గాయత్రి గారికి థర్డ్ ప్రైజ్ అనమాట. ఫస్ట్ విన్నర్ అయితే రాలేదు, వాళ్ళ వీడియో కూడా తీసి పెడతా. ఈ వీడియోని మీరు కంపల్సరీ ఫాలో చేసుకోండి, మరిన్ని మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి. ఫేస్బుక్ అయితే ఫేస్బుక్లో వస్తుంది, యూట్యూబ్ అయితే యూట్యూబ్లో వస్తుంది, ఇన్స్టాల్ అయితే ఇన్స్టాల్. మూడు ఐడీలు కూడా సిల్వర్ మ్యాన్ రాకీ బాయ్ అని ఉంటుంది. ప్రతి వీడియో మీకు అప్డేట్ చేస్తూ ఉంటా, దాంట్లో చూడండి. మరిన్ని స్కీమ్స్ కూడా మళ్ళీ తొందరలోనే మళ్ళీ ఇంకో స్కీమ్ కూడా పెడుతున్నా, అది కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేయండి. జెన్యున్గా ఇస్తాము, మళ్ళీ జెన్యున్గా మీకు తీసి మీలో ఒకరికైతే ఇస్తాం. ఓకే, thank you. మమ్మల్ని నమ్మి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిన ప్రజలందరికీ మేము జెన్యున్గా అయితే ఇవ్వడం జరిగింది. మీకు కూడా జెన్యున్ అనుకుంటే కింద కామెంట్ రూపంలో కింద కామెంట్ పెట్టండి, జెన్యున్గా ఇచ్చామా లేదా అనేది మీరైతే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.